నమస్కారం, welcome to J P News. Saidapuram మండలం భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మండల అధ్యక్షురాలు సురపాక సరసమ్మ అధ్యక్షతన ఆత్మ నిర్భర్ భారత్ సంకల్ప అభియాన్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల ఇన్ఛార్జ్, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు పీకే గోపి ఆచారి, ప్రోగ్రాం ఇన్ఛార్జ్ దేవికా చౌదరి హాజరయ్యారు. భారతీయ ఉత్పత్తులకు ప్రాధాన్యం ఇవ్వడం, చేతి వృత్తులకు, కళాకారులకు మద్దతు ఇచ్చి స్థానిక పరిశ్రమలను ప్రోత్సహించడం, యువతలో స్వదేశీ భావాన్ని పెంపొందించడం వంటి అంశాలపై చర్చ జరిగింది. ఈ కార్యక్రమంలో రావి దేవికా చౌదరి ప్రేరణాత్మక ప్రసంగం చేశారు. మహిళలు క్రికెట్లో ప్రపంచ విజేతగా నిలవడం ఈ ఉద్యమానికి సంతోషంగా చెప్పబడింది అని అనంతరం కేక్ కట్ చేసి ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు చాంద్ కాసిం, బీజేవైఎం ఉపాధ్యక్షులు సోమశేఖర్, ఓబీసీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి బండి గురుబాబు, మండల ఉపాధ్యక్షులు వెంకట సుబ్బరాజు, మండల ప్రధాన కార్యదర్శులు పసుపల నరసయ్య, గోపవరపు చంద్రశేఖర్ రెడ్డి, ఇతర బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వచ్చింది మేడం మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మన సైదాపురం మండలంకి సార్ని నన్ను ఇన్ఛార్జ్గా పంపించారు. అంటే ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా ఎట్లా జరుగుతున్నాయి ఏంటి, ఇక ముందు మనం స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనం ప్రతి ఎలక్షన్స్లో కూడా మనం బీజేపీ పార్టీ తరఫు నుంచి మనం క్యాండిడేట్స్ని పెట్టుకోవాలా. అదేవిధంగా ఈరోజు బూత్ కమిటీలు ఎన్ని ఉన్నాయి, ఆ బూత్ కమిటీ మెంబర్స్ ప్రతి విలేజ్లో కూడా ఎక్కడెక్కడ బూత్ కమిటీలు ఉన్నాయి, దానికంతా సంబంధించి కూడా మేము ఒక లిస్ట్ అనేది ఒకటి తయారు చేసి ఈరోజు మేము జిల్లా వాళ్ళకి దాన్ని పంపించాలి. దాని గురించి మేము ఈరోజు సైదాపురం మండలం రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు అన్న చెప్పినట్టు ఆ స్టిక్కర్స్ కానీ ఆ పాంప్లెట్స్ ద్వారా మనం ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు మన స్వదేశీ వస్తువుల్ని మనం వాడాలి అనే నినాదంతో మనం తిరుపతిలో చాలా ప్రోగ్రామ్స్ జరిగాయి. మన తిరుపతి జిల్లా జిల్లాలో చాలా ప్రోగ్రామ్స్ జరిగాయి. అదేవిధంగా మన నియోజకవర్గంలో మన సైదాపురం మండలంలో కూడా స్వదేశీ వస్తువుల్ని ఇంటింటా స్వదేశీ వస్తువుల్ని వాడాలి అనే దాని గురించి ఒక అవగాహన అందరికీ కూడా కలగాలి. కాబట్టి ఈరోజు దాని గురించి కూడా మేము చెప్పి స్వదేశీ వస్తువుల్ని మనం వాడాలి, విదేశీ వస్తువుల్ని మనం వాడకూడదు. ఎందువల్ల అంటే మనం స్వదేశీ వస్తువులు అంటే మన దేశంలో మనం తయారు చేసే వస్తువుల్ని మనం వాడుకునే దానివల్ల మన దేశానికి ఆర్థికంగా కూడా మనం సహాయం చేసి మనం అభివృద్ధి చేసేదానికి వీలుగా ఉంటుంది. కాబట్టి మనం స్వదేశీ వస్తువుల్ని వాడాలనేది ఒక ప్రోగ్రామ్గా ఈరోజు మనం చేసుకుంటున్నాం.
ఇవన్నీ మన మన దేశంలోవే మనం వాడుకుందామని చెప్పి దాని ఆదేశాల మీద మేము సైదాపురంలో ప్రోగ్రాం పెట్టాము. అదేవిధంగా అందరూ కూడా మేము
సరే, ఇబ్బంది ఏం లేదు మేడం, తీసుకోవచ్చు. మనం మనం ఇక్కడే ఉన్నాం, ఇండియాలో ఉన్నాం, బయట లేదు.
ఆ. ఆ.
అందరూ కట్ చేసి ఇచ్చేయండి.